కావ్యరాజ్ ఇద్దరు కూడా హాస్పిటల్కి వెళ్ళి డాక్టర్ గారిని కలుస్తారు. డాక్టర్ గారిని అలా అడుగుతూ ఉంటారు, డాక్టర్ గారండి, మా తాతయ్య అసలు ఎప్పుడు కోమాలో నుంచి బయటకు వస్తారు, ఏమైనా మీకు కొంచెం తెలుస్తుందా అని డాక్టర్ని అడగడంతో, అది మేము చెప్పలేము, కొంతమంది ఎప్పుడు వస్తారో కూడా చెప్పలేము, కాకపోతే మేము చూసిన కొన్ని కేసుల్లో వాళ్ళకి ఏదైనా ఒక సంతోషకరమైన వార్త వాళ్ళ చెవిలో పడితే ఖచ్చితంగా వాళ్ళు కోమాలో నుంచి వస్తారు. ఎందుకంటే 1-2 కేసుల్ని మేము చూసాము. అలాంటిది ఏదైనా చాలా సంతోషకరమైన వార్త ఆయనకి తెలిస్తే కోమాలో నుంచి బయటికి వచ్చే అవకాశం ఉంటుంది. అది కూడా ఖచ్చితంగా చెప్పలేను, అది మీ లక్కు మీద ఆధారపడి ఉంటుంది అని చెప్పడంతో కావ్యరాజ్ ఇద్దరు కూడా ఒకరి ముఖాలు ఒకరు చూసుకుంటూ ఉంటారు. ఇంకా డాక్టర్ గారు వెళ్ళిపోయిన తర్వాత రాజ్ కావ్య ఇంటికి చేరుకుంటారు. ఇంటికి చేరుకున్న తరువాత కావ్యతో రాజ్ ఇలా అంటూ ఉంటాడు, కావ్య, తాతయ్య గారికి బాగా సంతోషం కలిగించే వార్త ఏదో తెలుసా అని అంటాడు. నాకేం తెలుసండి, నాకు ఎలా తెలుస్తుంది, ఆయన ఎప్పుడు సంతోషపడతారో, ఏం వింటే ఆయన ఆనందంగా ఉంటారో నాకు తెలియదండి. మీ తాతయ్య కాబట్టే, చిన్నప్పటి నుంచి మీరు ఆయన దగ్గరే ఉన్నారు కాబట్టే ఎలాంటి సందర్భాల్లో సంతోషంగా ఉంటారో మీకే తెలుస్తుంది అని కావ్య అంటుంది. ఇంకా అర్థం కాలేదా, మా తాతయ్య సంతోషపడేది నేను నాన్ననైనప్పుడే అని రాజు అనడంతో చాలా కోపంతో చూస్తుంది కావ్య. ఏంటి, మీరు నాన్న అయితే అప్పుడు మీ తాతయ్య గారు సంతోషపడతారా, అది ఎలా అని అంటుంది. ఓసి పిచ్చి ముద్దు, నేను నాన్ననైతే నువ్వు అమ్మవి కదా, మనిద్దరం తల్లిదండ్రులమైతే మా తాతయ్య చాలా సంతోషపడతారు అని అనగానే ఇక కావ్య అయోమయంగా అర్థం కానట్టు ఫేస్ పెడుతుంది. అప్పుడు నెత్తి మీద ఒకటిచ్చి, పిచ్చి మొద్దు, ఇంకా అర్థం కాలేదా, నువ్వు తల్లివి కాబోతున్నావు అన్న వార్త తాతయ్య గారికి తెలిస్తే ఆయన ఖచ్చితంగా సంతోషపడతారు అని అనగానే, అవునా, నిజమేనండి, ఆయన ఎప్పుడు ముని మనవణ్ణో మనవరాలనో నా చేతికి ఇవ్వండి, నేను ఆడుకుంటూ ఇక ఈ శేష జీవితం సంతోషంగా గడిపేస్తాను అంటూ ఎప్పుడూ అనేవారు. నిజమేనండి అని కావ్య అంటుంది. సరే కానీ ముందు ఈ పాలు తీసుకోండి, చాలా లేట్ అయ్యింది, ఇంకా పడుకుందాము అని కావ్య అనడంతో, ఎప్పుడు నేను పాలు తాగుతున్నాను, నువ్వు తాగు అని కావ్యని తాగమంటాడు. అదేంటండి విచిత్రంగా, పాలు తాగకపోతే మీకు నిద్ర పట్టదు కదా అని అంటే, సరే నేను సగం తాగుతాను, నువ్వు కూడా సగం తాగు అని తను సగం తాగి కావ్యకు సగం ఇస్తాడు. ఇక కావ్య పాలు తాగి వామిటింగ్ చేసుకుంటుంది. ఏ కళావతి, ఏమైంది ఏమైంది అని కంగారు పడుతూ ఉంటే ఇంకా కావ్య అలాగే వామిటింగ్ చేసుకొని కళ్ళు తిరిగి అలా పడిపోతుంది రాజ్ ఒడిలోనే.
చాలా కంగారుతో కళావతి కళావతి అంటూ గట్టిగా అరుస్తాడు. ఇక వెంటనే ఇందిరాదేవి, అపర్ణ అందరూ రాజ్ ఏమైంది, ఎందుకలా అరిచావు అని అనగానే కళావతి కళ్ళు తిరిగి పడిపోయింది అని చెబుతాడు. ఇక ఆ మాట తెలియడంతో హుటాహుటిన పరిగెత్తుకుంటూ ఇందిరాదేవి, అపర్ణ పైకి వస్తారు. పైకి వచ్చి ఏమైంది రాజ్, ఏమైంది, కావ్యకి ఏమైంది, అమ్మ కావ్య కావ్య అంటూ కంగారుగా ఇందిరాదేవి కావ్య కావ్య అంటూ పిలుస్తుంది. అపర్ణాదేవి ముఖం మీద కొంచెం నీళ్లు చిలకరించడంతో కొంచెం కోలుకుంటుంది కావ్య. ఏం జరిగిందిరా, ఏమైంది, ఈ మధ్య నువ్వు కావ్యను సరిగా పట్టించుకోవడం లేదు కదా, తను సమయానికి తింటుందో లేదో కూడా చూసుకునే బాధ్యత నీకు లేదా? అన్ని బాధ్యతలు భారాలు తనకి అప్పగించేశాము. తన వయసు ఏమైనా పెద్ద వయసా? అన్నీ తట్టుకునే శక్తి తనకేముంటుంది? తనేమైనా అన్నిట్లో ఆరితేరిపోయిందా అని ఇందిరాదేవి, అపర్ణ ఇద్దరు కావ్యకు అప్పగించిన బాధ్యతలు, బరువులు వాటి గురించి ఇద్దరు కొంచెం ఆలోచిస్తూ ఉంటారు. ఇంతలోనే కావ్య, ఏమో తెలియదు అమ్మమ్మ గారు, ఈ మధ్య కొంచెం నీరసంగా ఉంటుంది, కళ్ళు తిరుగుతున్నట్టు అనిపిస్తుంది, ఏమీ తినబుద్ధి కావడం లేదు, ఏమైనా తిన్నా వామిటింగ్ అయిపోతుంది, కొంచెం పుల్ల పుల్లగా తినాలనిపిస్తుంది అని చెప్పగానే, ఆ ఏంటి పుల్ల పుల్లగా తినాలనిపిస్తుందా అని చెప్పి ఇందిరాదేవి అంటుంది. ఇక అపర్ణ కూడా అత్తయ్య గారు అని అంటే, ఏంటి అపర్ణ, నువ్వు నానమ్మవి కాబోతున్నావు, అందుకే కావ్య వామిటింగ్ చేసుకుంది అని ఇందిరాదేవి అనగానే, అమ్మ నా కోడలా అంటూ కావ్యను వెంటనే హగ్ చేసుకొని నుదిటి మీద ప్రేమతో ముద్దాడుతుంది. అపర్ణ కళ్ళల్లో సంతోషం సంబంధించిన లైట్గా కన్నీరు కూడా వస్తుంది. ఇక రాజ్ ఆనందానికి అవధులు ఉండవు. కళావతి, ఇప్పుడు నేను అన్నానో లేదో వెంటనే ఎంత శుభవార్త చెప్పావు అని సంబరపడిపోతాడు. ఇక వెంటనే ఈ వార్త వెళ్ళి తాతయ్య గారితో చెప్పాలి. తాతయ్య గారు కోలుకుంటారు, మనం అనుకున్న మాటలు ఆ దేవుడికి వినపడ్డట్టున్నాయి, మన బాధ దేవుడు ఆలకించాడు కళావతి అని అనగానే అవునండి అని సంతోషపడుతుంది. ఇక వీళ్ళు చాలా సంతోషపడుతూ ఉండగా ఇంకొక పక్కన ఈ వార్త విండోలో నుంచి ఈ రుద్రాని వింటుంది. విని చాలా బాధతో రాజ్ ఇక ఈ తర్వాత రాహుల్ దగ్గరికి వస్తుంది. వచ్చి, రాహుల్ అక్కడేం జరిగిందో తెలుసా, అగ్నిపర్వతం బద్దలైపోయింది అని అనగానే, ఏమైంది మమ్మీ అని అనగానే, ఇంతకాలం ఏదైతే జరగకూడదని మనం అనుకున్నామో అదే జరిగింది అని అంటుంది. ఏం జరిగింది మమ్మీ అని అనగానే, ఆ కావ్య తల్లి కాబోతోంది అని అనగానే రాహుల్ కూడా షాక్ అయిపోతాడు. మమ్మీ ఇప్పుడేం చేద్దాం అని అనగానే, ఏదో ఒకటి చెయ్యాలిరా, ఏదో ఒకటి చెయ్యాలి అని చెప్పి రూమ్లో అటు ఇటు ఇటు అటు తిరుగుతూ ఉండగా తన కళ్ళకి ఆయిల్ బాటిల్ కనిపిస్తుంది. ఇక వెంటనే దాన్ని తీస్తుంది.
తీసి, ఏంటి మమ్మీ ఈ ఆయిల్ కానీ కింద వేసి కావ్యని పైకి పంపించేద్దాం అనుకుంటున్నావా అని అనగానే, చిచి అలా అందరిలాగా చేస్తే నా గొప్పతనం ఏముంటుందిరా, నేను వేసే బాణం ఎటు వెళ్ళి ఎటు తగులుతుందో నువ్వే చూస్తూ ఉండు అని చెప్పి అంటుంది. ఇంకా తర్వాత కొంచెం ఆయిల్ని మెట్ల మీద ఓ చోట పోస్తుంది. రుద్రాని పోసేసి కొంచెం పక్కకు వచ్చేస్తుంది. వచ్చేసిన తర్వాత స్వప్న స్వప్న అని పిలవడంతో, అబ్బా అత్తయ్య గారు ఇప్పుడేంటి పిలుస్తున్నారు, నీరసంగా ఉండి అలా నడుం వాల్చాను అని అనగానే, ఏంటి ఈ విషయం నీకు తెలీదా అని అంటే, ఏ విషయం అని అంటుంది. కావ్య తల్లి కాబోతుందట అని అనగానే, ఆ అవునా, నా చెల్లెలు కావ్య తను కూడా గర్భవతి అయిందా అని చెప్పి వెంటనే వెళ్ళాలి అని చెప్పి మంచం మీద నుంచి కిందకి దిగుతుంది. స్వప్న స్వప్న కాస్త నిదానం, మీ చెల్లెల గురించి అంత ఆత్రంగా వెళ్తున్నావేంటి, నువ్వు కూడా తల్లివి కాబోతున్నావు, కాస్త జాగ్రత్తగా ఉండు. ఎంత కాదనుకున్నా నువ్వు నా కోడలివి, నీ కడుపులో బిడ్డ నా ఇంటి వారసుడు, మాకు మాత్రం ఎవరున్నారు చెప్పు, నీ కడుపులో బిడ్డే కదా మా కావలసిన మనిషి, ఎంతైనా మనం ఒక కుటుంబం, నీ బిడ్డ నీ బిడ్డ అని అనుకోవద్దు, మా వంశాంకురం, చాలా జాగ్రత్తగా వెళ్ళు, మెల్లగా వెళ్ళు అని అనగానే, ఎప్పుడు లేంది ఇంత ప్రేమ చూపిస్తున్నారేంటి అని అనగానే రాహుల్, ఏంటి స్వప్న పిచ్చిదానిలా మాట్లాడతావు, ఇంతకీ నేను నీ భర్తనే కదా, నీ కడుపులో బిడ్డ మా బిడ్డే కదా, అలాంటప్పుడు అమ్మకి ప్రేమ ఉండకుండా ఉంటుందా ఏంటి, అలా ఎలా మాట్లాడుతున్నావు అని అంటాడు. సరే తర్వాత మాట్లాడతాను, ముందు వెంటనే మా చెల్లి దగ్గరికి వెళ్ళి కంగ్రాట్స్ చెప్పాలి అని వెళ్తుంది. ఆ సరే వెళ్ళు వెళ్ళు అని అంటుంది. ఇంకా మెల్లగా స్వప్న అలా వెళ్తూ ఉండగా అదే సమయానికి రాజ్ ఈ సంతోషకరమైన వార్త స్వయంగా వెళ్ళి తాతయ్యకి చెప్పాలి, తాతయ్య చెవిలో చెప్పాలి అని చెప్పి చాలా సంతోషంగా కిందకి రాబోతూ ఉంటాడు. అదే సమయంలో రాజ్ స్వప్న ఇద్దరు ఒకరికొకరు ఎదురు బదురవుతారు. సంతోషంలో రాజ్ స్వప్న భుజాన్ని కొంచెం రాసుకుంటుంది. అయినా తను పడిపోయేంతగా ఉండదు ఆ టచ్. కాకపోతే అక్కడ ఆయిల్ వేయడంతో ఆ కొంచెం టచింగ్కే స్వప్న కాలు జారిపోయి ఆయిల్ మీద కాలు వేయడంతో అలా బరబరా మెట్ల మీద జారుకుంటూ కింద పడిపోతుంది. అమ్మా అంటూ గట్టిగా అరుస్తుంది. ఇంకా నేల పొట్టకి గట్టిగా తగలడంతో అమ్మా అంటూ గట్టిగా అరుస్తుంది. ఏం జరిగిందో కాసేపు రాజ్కి ఏమాత్రం అర్థం కాదు. వెంటనే మెట్లు దిగి కిందకి వస్తాడు. వచ్చి స్వప్న స్వప్న అంటూ చాలా కంగారుగా బాధతో స్వప్న స్వప్న అంటూ పిలుస్తాడు. స్వప్న కళ్ళు తెరవదు. ఇంకా అలాగే స్పృహ తప్పిపోతుంది.
పొట్టకి బలమైన గాయం తగలటం వల్ల తను అపస్మారక స్థితిలోకి వెళ్తుంది. ఇక తరువాత ఎవ్వరు చూడకుండా ఓ క్లాత్ తీసుకొచ్చి రుద్రాని ఆయిల్ని తుడిచేసి ఆ క్లాత్ ఓ పక్కన పడేస్తుంది. ఇంకా తరువాత స్వప్న అరవడంతో అందరూ కూడా రూమ్ నుంచి బయటకి వచ్చేస్తారు. ఇక రుద్రాని పరిగెత్తుకుంటూ కిందకి వచ్చి, స్వప్న, అమ్మ స్వప్న, ఏం జరిగింది, ఏమైందమ్మా? అమ్మ స్వప్న, అసలే నువ్వు తల్లివి కాబోతున్నావు, ఇప్పుడేమో ఇంత ఘోరం ఏదో జరిగిందనిపిస్తుంది. ఏం జరిగింది రాజ్, ఏం జరిగింది, నా కోడలికేం జరిగింది? నువ్వు కానీ మెట్ల మీద నుంచి స్వప్నని తోసేసావా అని అనగానే కావ్య, ఏం మాట్లాడుతున్నారు రుద్రాణి గారు, మా అక్కని ఆయన ఎందుకు మెట్ల మించి తోసేస్తారు అని అనగానే ఇంకా రాజ్ మౌనంగా ఉంటాడు. అది ఏదో నాకు తెలియకుండా అనుకోకుండా జరిగింది అని అనడంతో అపర్ణ, కావ్య అందరూ కూడా షాక్ అవుతారు. ఇక కావ్య ఏడుస్తూ, అక్క అక్క లే అక్క, ఏమైందక్క అంటూ అంబులెన్స్కి ఫోన్ చేయండి అని అనడంతో అప్పటికే రాజ్ అంబులెన్స్కి ఫోన్ చేసే ఉంటాడు. అంబులెన్స్ వస్తుంది. స్వప్నని హాస్పిటల్కి తీసుకువెళ్తూ ఉంటారు. ఇంకా రాహుల్ రాజ్ కాలర్ పట్టుకొని, రాజ్ ఏం చేశావు, నా భార్యని నువ్వే కదా తోసేశావు, నువ్వు మౌనంగా ఉన్నావు అంటే నీ వల్ల ఏదో తప్పు జరిగింది, నా భార్యకు నీ వల్ల ఏదైనా జరగరానిదే జరిగితే జీవితాంతం నువ్వు ఏం చేసినా కూడా ఆ పాపం పోదు, జీవితాంతం మా దృష్టిలో నువ్వు దోషిగా నిలబడిపోతావు, మమ్మల్ని అన్యాయం చేసిన వాడిగా నువ్వు మిగిలిపోతావు అంటూ అనడంతో, నేనంతా చూశాను రాజ్, నేనంతా చూశాను, నా భార్యతో తన చెల్లి గర్భవతిగా ఉంది, ఇప్పుడే వార్త తెలిసింది అని చెప్పడంతో స్వప్న చాలా సంతోషంగా వచ్చింది. అదే సమయానికి నువ్వు కూడా వచ్చావు, నువ్వు భుజంతో స్వప్నని గుద్దేయటం వల్లే స్వప్న పడిపోయింది అని చెప్పడంతో రాజ్, అవును నువ్వు చెప్పింది నిజమే, కానీ కావాలని నేను అలా చేయలేదు, సంతోషంతో నేను ఈ మాట తాతయ్యకి చెప్పాలని గబగబా బయలుదేరాను, ఆ సమయంలో స్వప్న అడ్డొచ్చింది అని చెప్పడంతో షాక్ అయిపోతుంది కావ్య. ఇంకా అపర్ణ. కావ్య ఇలా అంటుంది, ఏవండి మీ వల్ల ఇలా జరిగిందని ఎందుకు అనుకోవాలి, భుజం గుద్దినంత మాత్రాన కింద పడిపోతారా, అక్కకి ఆ సమయంలో ఏదైనా కళ్ళు తిరిగాయేమో అని అనగానే ఇక ధాన్యలక్ష్మి ఇలా అంటుంది, అసలు నువ్వు మనిషివేనా కావ్య, కొంచెమైనా బుద్ధుందా? మీ అక్క చావు బ్రతుకుల్లో ఉంది, దానికి కారణం రాజ్ అని తెలిసి ఇంకా రాజ్కి సపోర్ట్ చేస్తావేంటి? ఏ రోజైనా మీ భార్య భర్తలిద్దరూ రుద్రాని కుటుంబాన్ని ఒక గౌరవం ఇచ్చి మర్యాదగా చూసారా? ఎప్పుడు మీరన్నదే చేస్తారు. మీ అక్క 10 లక్షలు ఖర్చు పెట్టి బంగారు నెక్లెస్ కొన్నదని ఎంత గొడవ చేశారు మీరిద్దరూ.
ఇంకా స్వప్న రేపో మాపో పండంటి బిడ్డని కంటుంది అనగా ఇలా చేశాడు రాజ్. రాజ్, ఇది అబద్ధమని చెప్పు, ఇది నీ వల్లే జరిగింది కదా, అది నిజమా అబద్ధమా అని ధాన్యలక్ష్మి అనడంతో అవును పిన్ని, నా వల్లే ఇలా జరిగింది అని అంటాడు రాజ్. ఇంకా రుద్రాని అయిపోయింది, అంతా అయిపోయింది, నేను ఒక అనామకురాల్లాగా ఈ ఇంటికి వచ్చాను, నాకు ఓ కొడుకున్నాడు, వాడికి ఓ బిడ్డ పుడుతున్నాడు, నాది ఓ కుటుంబం అవుతుందని నేను సంతోషించాను. అలాంటిది ఆ సంతోషం లేకుండా చేశావు. ఇప్పుడు స్వప్న కడుపులో బిడ్డ ఉందో లేదో తెలియని పరిస్థితి. నా కొడుక్కి వారసత్వమే లేకుండా చేశావు రాజ్. ఈ ఉసురు ఊరికే పోదు. నేను మిమ్మల్ని ఏమీ అనలేకపోయినా, మీ స్థాయికి నేను సరిపోకపోయినా ఆ దేవుడున్నాడు. ఆ దేవుడు మీకు శిక్ష పడకుండా చేయడు. ఈ ఆడపిల్ల ఉసురు పోసుకొని మీరు బాగుపడరు అని శాపనార్థాలు పెడుతుంది. ఇంకా కావ్య, రుద్రాణి గారు నోరు మూస్తారా? సందు దొరికింది కదా అని ఎంత మాట పడితే అంత మాట మాట్లాడతారేంటి? నిన్ను ఇంటి ఆడపిల్లగా వాళ్ళు మీకు స్థానం ఇచ్చారు, వీలైతే వాళ్ళకి మంచి చెయ్యు, లేకపోతే మానే. కానీ ఇలా శాపనార్థాలు పెడతావేంటి? నీ కన్నీళ్లు ఎవరికి తగలవు. ఆయన ఏ రోజైనా కోడల్ని కోడల్లాగా చూసుకున్నావా? నీ కోడలు తల్లి కాబోతుంది అని తెలిసి ఏ రోజైనా తనకి నచ్చింది ఏదైనా వండి పెట్టావా? తనని ఒక్కనాడైనా హాస్పిటల్కి దగ్గరుండి తీసుకువెళ్ళావా? మందులు ఇచ్చావా? మాత్రలు వేశావా? ఏం చేసావని ఇప్పుడు ఇలా బాధపడుతున్నావు? నిజం చెప్పాలంటే మా అక్క తల్లి కాకూడదని మీరు ఎన్నో కుట్రలు పన్నారు, ఎన్నో చేశారు. కానీ తను ప్రెగ్నెంట్ అయ్యింది. కానీ ఇప్పుడు ఈ పరిస్థితుల్లో ఉంది. అయినా ఇప్పుడేం జరిగిందని కడుపుతో ఉన్నాక ఒక్కోసారి కళ్ళు తిరిగి పడిపోతారు. డాక్టర్ చూస్తారు కదా, టెస్ట్ చేస్తారు కదా, ఏం జరిగిందో చెబుతారు కదా అని చెప్పి ఇక కావ్య కోప్పడుతుంది. ఆ తర్వాత ఒక హాస్పిటల్కి తీసుకువెళ్తారు. అది రుద్రానికి సంబంధించిన హాస్పిటల్. రుద్రాని ఫ్రెండు ఆ హాస్పిటల్లో డాక్టరు. ఇంకా తర్వాత స్వప్నని చెక్ చేయడానికి లోపలికి తీసుకువెళ్తారు. తీసుకువెళ్ళి, రుద్రాని గారు, మీ కోడలు మెట్ల మీద నుంచి కింద పడిపోయింది అన్నారు కదా, తన పొట్టకి బలమైన గాయం తగిలింది, అందువల్ల కడుపులో ఉన్న బిడ్డ అని అనగానే డాక్టర్ గారు అంటూ ఏడుస్తాడు. ఇంకా రాహుల్, రుద్రాని కూడా ఇంత వార్త వినాలని అస్సలు నేను ఊహించలేదు, ఎంత దారుణం, ఇదంతా రాజ్ వల్లే. రాజ్, నీ కళ్ళు చల్లబడ్డాయా? ఇప్పుడు మీ కడుపు నిండిందా? మీ గుండె ఆవేదన తీరిందా? స్వప్న ప్రెగ్నెన్సీ పోయిందని చెబుతున్నారు. ఇక ముందు ముందు వస్తుందో లేదో కూడా చెప్పలేమంటున్నారు.
నా వంశాన్ని, నా వారసత్వాన్ని బలి తీసుకున్నారు. ఈ ఉసురు ఊరికే పోదు అని చెప్పి అంటూ ఉండగా రాజ్ ఇలా అంటాడు, అత్తయ్య నువ్వు బాధపడద్దు, నా వల్లే ఈ తప్పు జరిగింది, నా వల్లే స్వప్నకి అంత దారుణం జరిగింది, ఆ తప్పు నేనే సరిదిద్దుతాను అని అంటాడు. ఏం సరిదిద్దుతావు? ఏం సరిదిద్దుతావు? నువ్వు ఎన్ని కోట్ల ఆస్తి ఇచ్చినా పిల్లలు కావాలి అన్న కోరిక తీరుతుందా? గర్భాన్ని, పోయిన గర్భాన్ని, తల్లితనాన్ని ఎన్ని కోట్లు ఇచ్చినా మళ్ళీ తిరిగి వస్తుందా అని ఏడుస్తూ ఇంకా శాపనార్థాలు పెడుతూ ఉండగా రాజ్ ఇలా అంటాడు, అత్త కావ్య తల్లి కాబోతుంది, తనకి పుట్టే బిడ్డని నేను మీకు ఇస్తాను, మీ బిడ్డగానే పెంచాలి, మీకు నేను దత్తత ఇస్తాను. తన కడుపులో బిడ్డ నా కారణంగా పోయింది కాబట్టే నా బిడ్డని ఇస్తాను, ఊరిటిలోనే నా బిడ్డని మీకు అప్పగిస్తాను. స్వప్నకి బాధ కలగకుండా తల్లితనాన్ని, అమ్మ అనే పిలుపుని తిరిగి కావ్య అందిస్తుంది. కావ్య నీకు సమ్మతమేనా అని చెప్పడంతో కావ్య కన్నీటితో అలాగే మౌనంగా ఉంటుంది. అపర్ణ, రాజ్ ఏం చేస్తున్నావో నీకు అర్థమవుతుందా? అసలేంటి, ఎవరిని అడిగి ఇలాంటి వాగ్దానాలు చేస్తున్నావు? ఈ కపట కళ్ళబొల్లి మాటలు చెప్పే రుద్రాని మాటలకి బాధపడి భయపడి నువ్వు మన బిడ్డని ఇవ్వడమేంటి, అసలు ఎవరిని అడిగిస్తున్నావు అని అనగానే, అమ్మా నా మీద ఏమాత్రం ప్రేమ, అభిమానం, గౌరవం ఉన్నా నా మాటని వెనక్కి తీసుకొనివ్వద్దు. ఓ తల్లి తల్లి కావడం లేదు అని తెలిస్తే తను ఎంత ఆవేదన పడుతుందో, ఎంత క్షోభకి గురవుతుందో నేను ఊహించగలను. ఎంత ఆస్తి ఇచ్చినా డబ్బు ఇచ్చినా ఆ బాధ తీర్చలేనిది. తనకి బిడ్డనిస్తేనే తన బాధ తీరుతుంది. నేను ఈ పాపాన్ని జీవితాంతం మోయలేను. నా కారణంగా ఓ పసి ప్రాణం పోయింది అన్నది నేను భరించలేను మమ్మీ. పిచ్చివాడినైపోతాను, ఏం చేసుకుంటానో నాకే తెలియదు. నేను కలలో కూడా చిన్న చీమకి హాని తలపెట్టని నేను ఓ కుటుంబ ఏడుపులకి కారణం కాకూడదు. నువ్వు అడ్డు చెప్పొద్దు మమ్మీ అని అనగానే ఇక అపర్ణ కన్నీరు పెట్టుకుంటుంది, కావ్య కూడా కన్నీరు పెట్టుకుంటుంది. ఇంకా కావాల్సింది అదే రుద్రానికి, రాహుల్కి. రాజ్ బిడ్డ మాకు ఇచ్చారు అంటే ఇంకా అప్పుడు ఆస్తి మొత్తానికి ఏకైక వారసుడు వాడే అవుతాడు. పైగా వాడిని దత్తత తీసుకుంటే ఆ ఆస్తి మాకే వస్తుంది. ఇంకా చెప్పాలి అంటే నా కొడుకు తండ్రి కావాలి అంటే స్వప్ననే తల్లిని చేయాలా ఏంటి? నా కొడుక్కి ఎన్నో ఎఫైర్లు ఉన్నాయి అని రుద్రాని అనుకుంటూ ఉంటుంది. ఇంకా తర్వాత రాహుల్ని పక్కకు తీసుకువెళ్తుంది రుద్రాని.
రాహుల్, చూసావా నేను ఎలాంటి స్కెచ్ వేశానో? వాళ్ళు తల్లి తండ్రి కాబోతున్నారు అన్న సంతోషమే వాళ్ళకి లేకుండా చేశాను. వాళ్ళ బిడ్డని లాగేసుకునేటట్టు చేశాను. ఇప్పుడు ఒక్క దెబ్బకి రెండు పిట్టలు, ఆస్తి మనదే, బిడ్డ మనదే అని అనడంతో రాహుల్ కొంచెం డల్గా ఉంటాడు. ఏంటి రాహుల్ డల్గా ఉన్నావు? ఏంటి స్వప్న ప్రెగ్నెన్సీ పోయిందనా అని అంటే, అవును మమ్మీ, బాధ ఉండదా? ఎంతైనా నా బిడ్డ కదా. అలా జరిగేసరికి నేను కూడా బాధపడుతున్నాను. బాధపడకూడదనుకున్నా కూడా ఏదో మూల బాధగానే ఉంది అని అంటాడు. పిచ్చివాడ, బాధ ఎందుకు? డాక్టర్తో అలా నేను చెప్పించాను. స్వప్న మళ్ళీ తల్లి అవ్వడానికి పుష్కలంగా అవకాశాలు ఉన్నాయి. కావాలనే నేను అలా చెప్పించాను. నువ్వేమీ బాధపడద్దు. ముందు రాజ్ బిడ్డ మన చేతిలోకి వస్తే ఆస్తి వస్తుంది. ఇంట్లో అందరూ ముద్దు ముచ్చట అంతా కూడా ఆ తొలి బిడ్డకే దక్కుతాయి. మనం వద్దన్నా, చీ అన్నా, తూ అన్నా, పో అన్నా బిడ్డ కోసం మన చుట్టూ తిరుగుతారు. ఈ ఇంట్లో చక్రం తిప్పచ్చురా అని అంటుంది రుద్రాణి. ఇంకా అప్పుడు కానీ రాహుల్ కొంచెం మెత్తబడతాడు. ఇది ఈరోజు ఎపిసోడ్. మరి తర్వాత ఏం జరుగుతుంది? కావ్య ఈ విషయాన్ని అంత తేలిగ్గా వదిలిపెడుతుందా? రుద్రాని రాహుల్ కుట్రలు ముందే పసిగట్టిన కావ్య ఇంట్లో సీసీ కెమెరాలు అమర్చిందా? మరి దాని ద్వారా రాజ్ వల్ల స్వప్నకి ప్రమాదం జరగలేదు, రుద్రాని కుట్ర వల్లే జరిగింది అన్న నిజం మరి తెలుసుకుంటుందా? ఇంకా అలాగే స్వప్న కడుపులో బిడ్డకి ఎలాంటి హాని జరగలేదు, తను క్షేమంగానే ఉంది అన్న నిజం తెలుసుకుంటుందా? అలాగే అతి బలవంతంగా బిడ్డని తీయించాలనుకుంటున్నారు అన్న నిజం తెలుసుకొని మరి స్వప్న అమ్మతనాన్ని కావ్య ఎలా కాపాడుతుంది? రాజ్ది తప్పు లేదు అని ఎలా ప్రూవ్ చేస్తుంది? ఇవన్నీ కూడా ముందు ముందు తెలుసుకుందాం. Thanks for watching. Kavyaraj ఇద్దరు కూడా హాస్పిటల్కి వెళ్ళి డాక్టర్ గారిని కలుస్తారు. డాక్టర్ గారిని అలా అడుగుతూ ఉంటారు, డాక్టర్ గారండి, మా తాతయ్య అసలు ఎప్పుడు కోమాలో నుంచి బయటకు వస్తారు, ఏమైనా మీకు కొంచెం తెలుస్తుందా అని డాక్టర్ని అడగడంతో, అది మేము చెప్పలేము, కొంతమంది ఎప్పుడు వస్తారో కూడా చెప్పలేము. కాకపోతే మేము చూసిన కొన్ని కేసుల్లో వాళ్ళకి ఏదైనా ఒక సంతోషకరమైన వార్త వాళ్ళ చెవిలో పడితే ఖచ్చితంగా వాళ్ళు కోమాలో నుంచి వస్తారు. ఎందుకంటే 1-2 కేసుల్ని మేము చూసాము. అలాంటిది ఏదైనా చాలా సంతోషకరమైన వార్త ఆయనకి తెలిస్తే కోమాలో నుంచి బయటికి వచ్చే అవకాశం ఉంటుంది. అది కూడా ఖచ్చితంగా చెప్పలేను, అది మీ లక్కు మీద ఆధారపడి ఉంటుంది అని చెప్పడంతో కావ్యరాజ్ ఇద్దరు కూడా ఒకరి ముఖాలు ఒకరు చూసుకుంటూ ఉంటారు.
ఇంకా డాక్టర్ గారు వెళ్ళిపోయిన తర్వాత రాజ్ కావ్య ఇంటికి చేరుకుంటారు. ఇంటికి చేరుకున్న తరువాత కావ్యతో రాజ్ ఇలా అంటూ ఉంటాడు. కావ్య, తాతయ్య గారికి బాగా సంతోషం కలిగించే వార్త ఏదో తెలుసా అని అంటాడు. నాకేం తెలుసండి, నాకు ఎలా తెలుస్తుంది? ఆయన ఎప్పుడు సంతోషపడతారో, ఏం వింటే ఆయన ఆనందంగా ఉంటారో నాకు తెలియదండి. మీ తాతయ్య కాబట్టే, చిన్నప్పటి నుంచి మీరు ఆయన దగ్గరే ఉన్నారు కాబట్టే ఎలాంటి సందర్భాల్లో సంతోషంగా ఉంటారో మీకే తెలుస్తుంది అని కావ్య అంటుంది. ఇంకా అర్థం కాలేదా? మా తాతయ్య సంతోషపడేది నేను నాన్ననైనప్పుడే అని రాజు అనడంతో చాలా కోపంతో చూస్తుంది కావ్య. ఏంటి, మీరు నాన్న అయితే అప్పుడు మీ తాతయ్య గారు సంతోషపడతారా? అది ఎలా అని అంటుంది. ఓసి పిచ్చి ముద్దు, నేను నాన్ననైతే నువ్వు అమ్మవి కదా, మనిద్దరం తల్లిదండ్రులమైతే మా తాతయ్య చాలా సంతోషపడతారు అని అనగానే ఇక కావ్య అయోమయంగా అర్థం కానట్టు ఫేస్ పెడుతుంది. అప్పుడు నెత్తి మీద ఒకటిచ్చి, పిచ్చి మొద్దు, ఇంకా అర్థం కాలేదా? నువ్వు తల్లివి కాబోతున్నావు అన్న వార్త తాతయ్య గారికి తెలిస్తే ఆయన ఖచ్చితంగా.